నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో స్విమ్మింగ్ పూళ్లలో మునిగి చిన్నారులు చనిపోతూ ఉన్నారు. దీంతో ఆ యొక్క తల్లిదండ్రులు తీవ్రమైన శోకసంద్రంలో మునిగిపోతూ ఉన్నారు. అలాగే తాజాగా కువైట్కు చెందిన 5 ఏళ్ల చిన్నారి స్విమ్మింగ్ పూల్లో మునిగి మృతి చెందిన విషాద ఘటన అబ్దలిలో చోటు చేసుకుంది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని ఆపరేషన్స్ విభాగానికి అత్యవసర కాలు వచ్చిందని చెప్పేసి అబ్దలీలోని ఒక స్విమ్మింగ్ పూల్లో ఒక బాలుడు, 5 ఏళ్ల బాలుడు మునిగిపోయాడని చెప్పి సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి అంబులెన్స్ ను పంపించి అలాగే పోలీసులు అక్కడికి చేరుకున్నారని చెప్పి చిన్నారిని వెంటనే అంబులెన్స్ ద్వారా జహ్రా ఆసుపత్రికి తరలించి సిపిఆర్ చేశామని చెప్పి, అలాగే సిపిఆర్ ద్వారా అతడిని బతికించేందుకు ప్రయత్నించిన ఆసుపత్రికి తరలించేలోపే చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ సంఘటన జహరా పోలీస్ స్టేషన్ లో అధికారికంగా నమోదు చేయబడిందని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న కువైటీలు కానీ, అలాగే ముఖ్యంగా భారతీయ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చిన్నపిల్లలకు ఏదీ తెలియదు కాబట్టి ఆడుకుంటూ వెళ్ళినప్పుడు ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇళ్లలో పనిచేసే మహిళలు, పిల్లలను చూసుకునే మహిళలు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.